హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేసేయండి. ఎప్పుడు క్లాత్ బట్టి చూపించేదాన్ని, ఈరోజు డ్రెస్సే చేత పట్టుకున్నాను కదా. ఏమోనండి, ఈ వీడియోకి వ్యూస్ వస్తాయో రావో నాకైతే తెలియదు. ఎందుకంటే నేను చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టిన ప్రతిసారి అనేది వ్యూస్ అస్సలు రావు. కానీ వచ్చినా రాకున్నా మీకు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే కనుక ఒక పాపది ఫ్రాక్ అయితే కుట్టానండి. ఈ పాప మన వీడియో చూసి ఇదైతే కనుక నేను చీరలు కొంటా ఉంటాను కదండి, తక్కువ రేట్లో చీరలు కొని పెద్దవాళ్ళ డ్రెస్సులు డిజైన్ చేస్తూ ఉంటాను కదా. వాళ్ళ దగ్గర నా వీడియోస్ వాళ్ళు కూడా చూస్తారు. చూసిన తర్వాత చూసి అడిగారు, నా కూతురికి ఒక డ్రెస్ కుట్టమ్మా, నువ్వు డ్రెస్సులు బాగా కుడుతున్నావు అని. చాలా రోజుల నుంచి అడుగుతుంటే సర్లేన్నా సర్లేన్నా అంటున్నాను. ఒక పది పదహైదు రోజుల కిందట అనేది నేను వెళ్తే ఇంకా చీర చేతిలో పెట్టేసి నీకు నచ్చినట్టు డ్రెస్ కుట్టుకొనిరా, నా కూతురికి ఐదు సంవత్సరాలు అన్నారు. చిన్నది పాప, ఇంకా ఆల్తి బట్టలు కూడా ఏమి ఇవ్వలేదు, నీకు నచ్చినట్టు కుట్టుకోరా అమ్మా అన్నారు. నాకు చిన్నపిల్లలకు కుట్టాలంటే కొంచెం డౌట్, ఎందుకంటే వాళ్ళకి ఆల్తి లేకుండా కుట్టడం నాకు కష్టమే. పెద్దవాళ్ళదైతే ఇంకా ఏం పట్టించుకోను, కుట్టి వేసేస్తాను. అయినా కానీ నాకు తెలిసినంతలో పొడవు అయినా కానీ అన్నట్టుగా అనేది కొంచెం పొడవు పెట్టే కుట్టేశాను. డ్రెస్ అయితే కనుక చూడండి, ఇది ఫ్రాక్ వచ్చేసి ఇది సరిపోతుందో పొడవు అవుతుందో నాకైతే తెలియదు, మేబీ సరిపోతుంది అనేసి నేను అనుకుంటున్నాను. చూడండి, స్టెప్ బై స్టెప్ పెట్టేసి అయితే కనుక దీన్ని మొత్తం జిగ్జాగ్ చేపించేసాను. ఈ క్లాత్కు లైనింగ్ దొరకడం కష్టమైంది, అలాగే వచ్చేసి దారం చెట్టు దొరకడం కూడా కష్టమైంది. ఇది చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా ఇవైతే కనుక ఇక్కడైతే ఒక ఫ్లవర్ చేసేసి కుట్టేశానండి. ఈ ఫ్లవర్కి అంతా నేను స్టోన్స్ అయితే కనుక పెట్టేశాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా అక్కడక్కడ స్టోన్స్ పెట్టేసి ఇదే ఈ మోడల్లో అయితే కనుక కాలర్ పెట్టాను. కాలర్కి అనేది బ్యాక్ సైడ్ లేసేసాను, కొంచెం బయటికి కనిపించేటట్టు. మధ్యలో అనేది బటన్ పెట్టేశాను. ఈ మోడల్ డ్రెస్సు, ఇదే డ్రెస్సు ఇప్పుడైతే కనుక మనము కుడదామండి. కటింగ్ అయితే చూపించట్లేదు, ఉత్త కుట్టేది మాత్రమే చూపిస్తాను. ఇంకా మీరు కుట్టేది చూసారంటే కనుక కటింగ్ కూడా మీకు అర్థమవుతుంది. బ్యాగ్ కూడా చిన్నపిల్ల కదా, తల చిన్నగా పెడితే ఎక్కడానికి అంత కష్టం అవుతుందని జిప్పు పెట్టేశాను. ఈ డ్రెస్సుని ఇప్పుడు మనము కుట్టేద్దాం పదండి. ఎంత చాలా ఈజీగా చూస్తేనక మీ పిల్లలకు ఇలా చిటికెలా కుట్టేస్తారు. నాకు చిటికేసేది రాదండి, చిటికెలానే కుట్టేస్తారు. పదండి మనకు. ఈ డ్రెస్కి అనేది నెక్ కుట్టేది అయితే చూపించట్లేదండి. ఆల్రెడీ ఈ నెక్ కుట్టేది అయితే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అంటే ఆల్రెడీ వేరే వేరే డ్రెస్సును అనేది కుట్టి చూపించేశాను ఈ నెక్ను, అందుకోసమే నెక్ అయితే కనుక ఏం చూపించలేదు. జిప్పు వేసేది అయితే కనుక చూపిస్తానండి. జిప్పు వేయడానికి అయితే కనుక బ్యాక్ నెక్ అనేది ముందు తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనము దీన్ని సగానికి చేసుకొని ఇక్కడ అనేది కటింగ్ అయితే కనుక చేసేసుకోవాలండి. ఇలా సెంటర్లో అనేది ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలండి. ఇటు సైడ్ ఇటు సైడు రెండు వైపులా ఇలా మడిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు జిప్ అనేది తీసేసుకోండి. జిప్పు తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ లోపలికి ఇలా మర్చుకొని ఇచ్చారు కదా, అక్కడ పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి.
జిప్పును అనేది ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి తర్వాత నుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంతేనండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచే కుట్టు వేసేసుకోండి, మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఎత్తులు తగ్గులు లేకుండా అనేది నీట్గా వస్తుంది. ఇటువైపు నుంచే కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇంతేనండి జిప్పు వేసేది. ఇలా అయితే కనుక వస్తుంది. ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్నాయి కదండి, దీన్ని అనేది మనము ఇలా లోపలికి మర్చి కుట్టన్నా వేసుకోవచ్చు, లేదా సూత్తో అయినా కుట్టుకోవచ్చు. ఇలా ఇలా అనేది లోపలికి అనేది మర్చేసుకోవాలి. ఇవి లోపలికి కూడా మర్చేసానండి. మనం మీరు అలా కుట్టలేకపోతే కనుక హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయిన్ చేసేసుకున్నాము. షోల్డర్లు అయితే కనుక <laughs> జాయిన్ చేసేసానండి. ఈ క్లాత్ కుట్టాలంటే దేవుడు కనిపిస్తూ ఉన్నాడండి. హ్యాండ్స్ అయితే కనుక బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. దీనికైతే కనుక బుట్ట హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ మీకు తెలిసినదే, అందుకే బుట్ట హ్యాండ్స్ అయితే చూపించట్లేదు. కింద మనకు కుచ్చు వస్తుంది కదా, అది అనేది చూపిస్తాను. కుచ్చు అంటే నార్మల్ కుచ్చు అనుకోకండి. ఇక్కడ చూడండి, మనకైతే కనుక రెండున్నర సారీ అండి రెండు మీటర్లు అయితే తీసేసుకున్నాను క్లాత్. ఇది వచ్చేసి పాలిస్టర్లో ఏమంటారు క్రేప్ లైనింగ్ అండి. ఇది ముందు కింద అనేది మర్చి కుట్టేసుకుందాము. కింద ఇలా అయితే కనుక మర్చి కుట్టేసానండి. ఒక ఐదు ఇంచుల గ్యాప్తో అనేది ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. మొత్తం అనేది ఐదు ఐదు ఇంచుల గ్యాప్తో అనేది మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నేను ఏడు ఇంచులు తీసేసుకున్నానండి. ఏడు ఇంచులు అనేది తీసేసుకున్నాను. ముందుగా అనేది పైన కుచ్చు ఏం పెట్టట్లేదండి. ఆల్రెడీ ఈ క్లాత్ మనకి ఇట్లా కుచ్చు వస్తుంది కాబట్టి నాకు తెలిసినంతలో ఇది కుచ్చు అవసరం లేదనేసి అనుకుంటూ ఉన్నాను. దీని మీద అనేది వేరే క్లాత్ అంటే ఈ క్లాత్ను స్టెప్ బై స్టెప్ కుచ్చు పెట్టుకుంటూ పోవాలండి ఇక్కడి వరకు. ముందుగా దీన్ని అనేది జాయింట్ చేస్తాను. చూడండి, పైన అనేది కుట్టు వేసేసాను. ఇప్పుడు ఇంకొక స్టెప్ ఉంది కదండి, దీని మీద కూడా వేసేసుకోవాలి. మనము దీని మీదైనా అండి మీరు కుచ్చు అయినా పెట్టుకోవచ్చు, క్లాత్ తక్కువగా ఉందంటే కుచ్చు లేకుండా అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే రెండు విధాలుగా ఇది ఆల్రెడీ మనం పైన కుచ్చు కుచ్చు పెడతాం కాబట్టి క్లాత్ కుచ్చు వస్తుంది ఆటోమేటిక్గా. నేనేమనుకుంటున్నానంటే దీని మీద అక్కడక్కడ చిన్నగా అండి, ఎక్కువ కూడా అవసరం లేకుండా ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి చిన్న కుచ్చులు పెడదాం అనుకుంటున్నాను. ఇంకేంటంటే ఇది కుచ్చు పెట్టినా కనిపించదండి. నేను దీన్ని బాగా కుచ్చుతో ఎక్కువ హెవీగా కుడదాం అనుకున్నా కానీ అసలు కావట్లేదు. ఎందుకంటే కుచ్చు పెట్టినా కానీ ఇది ఇక్కడ చూడండి ఊరికి అలా లేస్తూ ఉంది. మనము స్ట్రైట్గా కుట్టు వేసుకున్న కుట్టు వేసుకుంటే కనుక ఇంకా బాగా కనిపిస్తుంది. చూద్దాం. నేను ముందుగా కుట్టేటివి కుట్టనండి. ఒక కొత్త క్లాత్ దొరికిందంటే ఆ క్లాత్కు తగ్గట్టు డిజైన్ చేద్దాము అనుకుంటాను. అది సక్సెస్ అవుతుందా లేదా తర్వాత విషయం, కానీ ముందుగా అయితే కనుక ఇలా అయితే ఆలోచిస్తాను. చూడండి, ఇలాగనే ఈ స్టెప్స్ అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా ఎన్ని ఉన్నాయి చూడండి, ఇంకొకటి ఉంది, రెండు, మూడు, నాలుగు ఉన్నాయండి. మొత్తం అనేది స్మాల్ కుచ్చు అంటే అక్కడక్కడ పెట్టేసి కుట్టు వేసేసానండి. ఇప్పుడు చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐ ఐదు అనేది పెట్టేసానండి. ఐదు స్టెప్లు పెట్టేశాను. దీనికి మొత్తం అనేది నేను జిగ్జాగ్ చేపియాలండి. ఈ జిగ్జాగ్ చేపియాలి కాబట్టి మడిచి అయితే కనుక ఏం కుట్టు వేసేయలేదు. ఇంకా పైన అనేది చూడండి సగానికి అనేది చేసేసుకొని ఒక దాట్ అనేది పెట్టేసుకోండి. దాటు పెట్టేసుకున్న తర్వాత దీన్ని అనేది మనము కుచ్చు పెట్టేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం అంటే ఒక రెండు ఇంచుల మైన అనేది గ్యాప్ వదిలేసేయండి. గ్యాప్ వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా కుచ్చు పెట్టేసుకోండి. ఈ క్రషింగ్ క్లాత్లు ఎలా ఉంటాయంటే మనకు అంటే లెగుస్తూ ఉంటాయండి. మీరు ఎంత కుచ్చు పెట్టినా ఎంత నీట్గా చేసినా కానీ లెగుస్తూనే ఉంటాయి. కానీ అవే లుక్ వస్తాయండి. వేస్తే కనుక పిల్లలకు చాలా బాగా లుక్ వస్తాయి. చూడండి, ఇలా మొత్తం అనేది కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎంతవరకు కుచ్చు అంటే కనుక మనము బాడీ తీసి బాడీ క్లాత్ తీసుకున్నాం కదండి, బాడీ కుట్టేసాం కదా, అది ఎంత ఉందో చూసుకొని దాని మీద అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. మనకు కుచ్చు పెడుతుంటే డ్రెస్ లుక్ అనేది తెలుస్తూ ఉంది చూడండి. మొత్తం అనేది కుచ్చు పెట్టేసానండి. ఇలా కుచ్చు పెట్టిన తర్వాత మనం బాడీ ఉంది కదా, దీన్ని అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇంకా నార్మల్గా డ్రెస్ ఎలా కుడతామో అంతేనండి, ఏం ప్రాసెస్ అనేది ఏం మారదు. డ్రెస్ ఎలా కుడతామో అలాగనే జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అంతా ఇలా ఎత్తుగా లేసి ఉంటుంది. మనము తొందర తొందరగా జాయిన్ చేసేసామంటే ఆ క్లాత్ వచ్చేసి ఇక్కడ ఇటు సైడ్ పడిందంటే మళ్ళీ ఇప్పదీసి అంటే డబల్ పని అయితే కనుక చేయాల్సింది అయితే ఉంటుంది. అందుకు ఈ క్లాత్ అంతా ఒకసారి లోపలే కనుక్కొని కొంచెం దూరం కుట్టు వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా లోపలే కనుక్కొని చేసుకోవాలి. అంటే చూసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవడమే.
మొత్తం అనేది కుట్టేసినాక చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ బుగ్గ బుట్ట హ్యాండ్స్ అన్నాను కదా, ఆ హ్యాండ్స్ అయితే పెట్టేశాను లైనింగ్ లేకుండా. ఎంత బాగా వచ్చాయో చూడండి హ్యాండ్స్. ఈ క్లాతే నీలుకునే క్లాత్ అయ్యి హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చేసాయి పెట్టింటేనక. దీన్ని ఈ సైడ్కు కుట్టు వేసేస్తే కనుక మనకు డ్రెస్ అనేది రెడీ అయినట్టే. కానీ నేను సైడ్కి ఇప్పుడే కుట్టు అయితే కనుక వేయట్లేదు, ఎందుకంటే ఇది మొత్తం జిగ్జాగ్ చేయించేసి తర్వాత సైడ్ కుట్టు అనేది వేసేస్తానండి. ముందుగా అనేది ఇదంతా అనేది జిగ్జాగ్ అయితే కనుక చేపిస్తాను. జిగ్జాగ్ చేపించిన తర్వాత సైడ్ కుట్టు అయితే కనుక వేస్తానండి. ఇక్కడ డ్రెస్ మొత్తం అనేది రెడీ అయినట్టే చూడండి, రెడీమేడ్ దాని లెక్కనే కనిపిస్తూ ఉంది మీకు మొత్తం. జిగ్జాగ్ డ్రెస్ అనేది జిగ్జాగ్ చేసిన తర్వాత చూపిస్తాను కదా. జిగ్జాగ్ అయితే చేసిన తర్వాత అయితే కనుక డ్రెస్ మొత్తం ఇలా ఉంది. ఇది రెడీమేడ్ డ్రెస్ మాదిరే ఉందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. హ్యాండ్స్ కానీ అయితే కనుక నేను ఇక్కడ ఫస్ట్ మీకు చూపించేటప్పుడు అయితే కనుక లేస్ వేయలేదు కదా, ఏమో ఈ నెక్ అనేది దీనిలో కలిసిపోయింది అనేసి అయితే కనుక ఇలా లేస్ వేసేసాను. తర్వాత అలాగే ఒక ఫ్లవర్ కుట్టేసి ఇక్కడ పెట్టేసి దీని చుట్టూరు అనేది అక్కడక్కడ అనేది స్టోన్స్ అనేది కనిపించాను. హ్యాండ్స్ కూడా సేమ్ ప్రాసెస్ అనేది చేసానండి. ఇది లుక్ అనేది జిగ్జాగ్ చేసిన తర్వాతనే కనిపిస్తుంది అన్నాను కదా, జిగ్జాగ్ చేసిన తర్వాతనే కనిపిస్తుంది చూడండి. జిగ్జాగ్ చేస్తే ఏమవుతుందంటే నీలుక్కుంటుంది క్లాత్ అంతా, నీలుక్కుంటే కనుక దాన్ని డిజైన్ అనేది బయటకు అయితే కనుక పడుతుందండి. ఇంకా సైడ్ కుట్టు అనేది ఇంకా మామూలుగా సైడ్కి మనం కుట్టు వేసేసుకునేది ఇది చూడండి కనిపిస్తూ ఉంది. కానీ నేను కొంచెం డిఫరెంట్గా వేసాను, ఏ దానికి అది సపరేట్ ఉంది చూడండి. ఇలా అయితే కనుక కుట్టు వేసేసాను. ఎట్టకేలకు డ్రెస్ అయితే పూర్తి అయిపోయింది. డ్రెస్ నచ్చితే మీరు ట్రై చేయండి, ఎలా ఉంది ఏంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి. Okay friends.